నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోల్కతాలో వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య సంఘటనను నిరసిస్తూ రిమ్స్ జూనియర్ డాక్టర్లు చేస్తున్న నిరసనల్లో ఎమ్మెల్యే మాధవరెడ్డి పాల్గొని తమ సంఘీభావాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోల్కతా సంఘటనను ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉందన్నారు. నేడు మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తూ తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. వారు ఏ వృత్తిలో ఉన్నా అందులో విజయాలు సాధిస్తూ దేశం గర్వించేలా చేస్తున్నారన్నారు. గతంలో ఎప్పుడో చేసిన చట్టాలు నేటికి అమలు అవుతున్నాయన్నారు. నేటి పరిస్థితులకు అనుగుణంగా చట్టాల్లో మార్పు చేయాల్సిన అవసరాన్ని పాలకులు గుర్తించాలన్నారు.
My evening we have a Maharally from five thirty P M to
ఆగదు ఇంకా, ఆగదు ఇంకా.
ఆపాలి, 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 ఆపాలి.
ఉద్యోగస్తులుగా, స్టూడెంట్స్గా మీరు ప్రతి ఒక్కరము ఒక చర్చ అనేది దేశవ్యాప్తంగా జరిగి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎన్నో ఉన్నాయి. వాటి మీద మనం పోరాడాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా ఇలాంటి కేసులు జరంగానే నేరస్తులకి త్వరితగతిన ఒక టైం పీరియడ్ పెట్టేసి ఆ టైం పీరియడ్లో వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉంది. రెండవ వ్యక్తులు అలాంటి సంఘటనలు చేయాలంటే భయపడే విధంగా మన చట్టాలను మార్చాల్సిన అవసరం ఉంది. We can make laws. సొసైటీలో గురించి పోరాడడానికి ప్రజా సేవకు వచ్చిన వాళ్ళమే మేమే భయపడుతున్నాం. మార్పు రావాలా, ఎక్కడి నుంచి రావాలనేది ప్రతి ఒక్కరం డిస్కస్ చేసుకోవాలి. అది యువత ముఖ్యంగా మీ నుంచి రావాలా. ఒక ఇన్సిడెంట్ అయిపోగానే దాని మీద మనం ప్రొటెస్ట్ చేస్తున్నాము, నేరం చేసిన వ్యక్తి మీద అన్ని పనిష్ చేయాలని అంటున్నాం. కానీ I strongly believe చట్టాలు మారాల. ఎంత కఠినంగా ఉండాలంటే చాలా మంది నన్ను క్రిటిసైజ్ చేస్తారు. ప్రియాంక అనే అమ్మాయిని హైదరాబాదులో the same thing happened. నేను చాలా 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 దాని మీద చాలా మందితో మాట్లాడాను. I support the action after that. Most of the people, they don't like me. That is not the solution, but that action should be necessary.
ఈరోజు దేశం మొత్తం ఒక విచారకరమైన సంఘటన, ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన సంఘటన. కోల్కతాలో ఒక వైద్య వృత్తి చేస్తున్న చదువుకుంటున్న అమ్మాయిని మీద జరిగిన సంఘటన. ఈరోజు ఎందుకు జరుగుతున్నాయి ఈ సంఘటనలు మహిళల మీద అనేది ప్రశ్నించుకోవాలా. వైద్య వృత్తే కాదు, డాక్టర్స్లోనే కాదు, అమ్మాయిలు బయటికి వెళ్తే సేఫ్టీ లేని పొజిషన్ ఉంది.
Dance performances and
ముఖ్యంగా దీని మీద చట్టాలు మారాల్సిన అవసరం ఉంది. వీరి మీద విచారణ తొందరగా జరగాల్సిన అవసరం ఉంది. కఠినమైన శిక్షలు జరగాల్సిన అవసరం ఉంది. అలాగనే మహిళల రక్షణ మీద ప్రభుత్వాలు ఎక్కువ ప్రాధా ప్రాధాన్యత తీసుకొని ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎక్కడైనా కానీ నిఘా వ్యవస్థను పెట్టి కఠిన కఠినతరమైన చట్టాలు చేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మహిళలు ఇప్పుడు అందరితో సమానంగా ముందుకెళ్తున్నారు. ప్రతి ఒక్క రంగంలోనూ ముందుకెళ్తున్నారు, బయటికి వస్తున్నారు,
support and solidarity.
వాళ్ళు వాళ్ళ వృత్తిలో సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్నారు. దానివల్ల వాళ్ళు రాత్రి పగళ్ళు పని చేయాల్సిన అవసరం ఉంది, నైట్ డ్యూటీస్ చేయాల్సిన అవసరం ఉంది, ఏదంటే అది టైంలో బయటికి పోవాల్సిన అవసరం ఉంది.
And back to
చట్టాలు ఎప్పుడో తయారు చేశారు, దాన్ని బట్టి నడుస్తుంది సమాజం. ఇప్పుడున్న పరిస్థితికి చట్టాలు మారాల్సిన అవసరం ఉంది, సెక్షన్స్ మారాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ విధానం కూడా మారాల్సిన అవసరం ఉంది. మహిళల రక్షణ దిశగా ప్రత్యేక దృష్టి సారించి వెళ్లాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా ఈ యొక్క విషయం మీద మేము ముందుకెళ్ళి పనిచేయడం జరుగుతుంది. అలాగనే భారతదేశం మొత్తము సరైన విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అలాగనే ఈరోజు కడపలో కూడా రిమ్స్ సంబంధంగా కూడా ఉన్న సమస్యల మీద కూడా ఇక్కడ ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులు మా దృష్టికి తీవడం తేవడం జరిగింది. ఎంత త్వర అయితే అంత త్వరగా వీళ్ళకు సరైన సెక్యూరిటీ ఉండే విధంగా మిగతా సమస్యలను సాల్వ్ చేసే విధంగా ముందుకెళ్ళి పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా, ఒక మహిళగా ముఖ్యంగా కడపలో మహిళల రక్షణ దిశగా పనిచేయడం జరుగుతుంది. అలాగనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, దీనివల్ల వీటన్నింటినీ సరిదిద్దాల్సిన అవసరం ఉంది. ఏదో సంఘటన జరిగినాక మనము పోరాటం చేయడం కాదు, సంఘటన జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మహిళల సేఫ్టీ అనేది ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య జరిగిన అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు వైట్ పేపర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.
ఏ విధమైన సమస్యలు ఉన్నాయని చెప్పేసి వీటన్నిటి మీద మళ్ళా ఒక పెద్ద లెవెల్లో చర్చ జరిగి వీటి మీద ప్రభుత్వం ముందుకు పోయే విధంగా మేము కూడా ముందుకెళ్ళి ఆయనకు ఒక వినతి పత్రం అందిస్తాము. అలాగనే రిమ్స్లో ఉన్న సమస్యల మీద కూడా డెఫినెట్గా అతి త్వరలో ఈ సమస్యల పరిష్కార దిశగా ముందుకెళ్తాము. ఈ యొక్క ఘటన మీద ప్రతి ఒక్కరూ ఒక బ్లాక్ డే ప్రకటించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అలాగనే సమాజంలో కూడా పిల్లలకి, ముఖ్యంగా మగపిల్ల వాళ్ళకి.